ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. సత్యసాయి జిల్లా హిందూపురం నియోజకవర్గం కిరికెర పంచాయతీ బసంపల్లి గ్రామంలో మహాశివాలయంలో శుక్రవారం ఉదయం నుండి కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి భక్తాదులు తరలివచ్చారు. అనంతరం భక్తాదుల నడుమ పండితులు వేద మంత్రాలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ పెద్దలు కిరికెర మాజీ సర్పంచ్ హెచ్ఎం రాము మరియు వేద పండితులు మాట్లాడుతూ పురాతన కాలంలో ఎద్దుల బండిలో బసవన్న విగ్రహం తీసుకువెళ్తుండగా ఎద్దుల బండి విరిగిపోయింది.
శివరాత్రి సందర్భంగా ఇక్కడ వచ్చేసిన భక్తులందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ అందరూ ఈ కార్యక్రమంకు హాజరయ్యేందుకు ధన్యవాదాలు.
ఆ నేపథ్యంలోనే ఎద్దుల బండిని సరిచేయాలంటే బసవన్న విగ్రహం గ్రామస్తులు అక్కడ దింపారు. అనంతరం గ్రామస్తులు భోజనానికి వెళ్ళగా బసవన్న విగ్రహం శివాలయం దేవాలయం వద్ద భిన్నమైందని పూజారి తెలిపారు. అప్పటి నుండి గ్రామస్తులు దాతలు సహాయంతో శివుని దేవాలయం అభివృద్ధి చేసుకుంటూ వచ్చారు. కానీ ఇక్కడ శివుడు సాక్షాత్తు కొలువై ఉన్నాడని ప్రజలు భక్తాదులు కోరిన కోరికలు తీర్చే విధంగా పొంగు బంగారమై ఆ పరమేశ్వరుడు సాక్షాత్తు ఇక్కడ కొలువై ఉన్నారు. అదేవిధంగా ఆ పరమేశ్వర దేవాలయంలో 108 శివలింగ విగ్రహాలు ప్రతిష్ఠ చేయాలని పూజారులు తెలిపారు. ఇప్పటికే ఆ దేవాలయంలో 515 శివలింగ విగ్రహాలు ప్రతిష్ఠించామని వేద పండితులు తెలియజేశారు.
జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః ఖల వికరణాయ నమః.
ఇప్పుడు గౌరీబిందూరు ఇంకా వచ్చినాము. ఈ దేవస్థానము ప్రధానంగా శివాలయ దేవాలయంకి శివరాత్రి పండుగ గ్రాండ్ గా ఆచరణ చేస్తా ఉన్నారు. మన హిందూ భక్తులంతా ఆచరణ చేసి పండుగ వివిధ రీతిగా ఆచరణ చేస్తా ఉన్నారు. అట్లా ఈ దేవుని పైన జాస్తి భక్తి ఉంది. నేను సుమారు ఇంకా ఈ దేవునికి వస్తా ఉన్నాను. ఏం తెలుసుకుంటే అది అయితా ఉంటుంది అంటని ఈ తెలిసే. అందరికీ శివరాత్రి పండుగ శుభాశయాలు అని తెలుసా.
Okay sir. Temple గురించి చెప్పాలి. 1997లో స్టార్ట్ అయింది శివాలయం కన్స్ట్రక్షన్. ఇక్కడ నచంచలుగా ఇది చేసుకుంటూ డెవలప్మెంట్ చేసుకుంటూ ఇప్పుడు దాదాపు 500 పైచిలు దాకా శివలింగాలు ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. 45 అడుగుల పెద్ద విగ్రహం చుట్టూ ప్రతిష్ఠించబడ్డాయి. ప్రతి సంవత్సరం మనకు డిసెంబర్ కార్తీక మాసంలో దీపోత్సవం లాగా చేస్తాం, లక్ష దీపోత్సవం. మళ్ళీ శివరాత్రి భక్తులు మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ భక్తులు శివాలయం దర్శనం బాగా చేసుకుంటారు. శివాలయం కే బసవనపల్లి, కిరికెర పంచాయతీ శివాలయం నిర్మించిన నూతన శివాలయం.
హిందూపూర్ రూరల్ మండలం కిరికెర పంచాయతీ కే బసవనపల్లిలో ఈ నూతన శివాలయాన్ని ఏ రామరెడ్డి గారు నిర్మించి ప్రజల యొక్క దేవుణ్ణి కొలవడానికి అనేక మంది వేల మంది భక్తాదులు ఇక్కడికి వచ్చి దర్శించుకొని పునీతులై ఈ రోజు మా పంచాయతీకి మంచి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చిన రామిరెడ్డి గారికి ముందుగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, అలాగే మా పంచాయతీలోనే కాకుండా మా పంచాయతీలో ఉన్న ఈ శివాలయము జిల్లాలో ఉన్న శివాలయాల కన్నా పెద్దదిగా మేము భావిస్తున్నాము. ఎందుకంటే అదొక మాకు గర్వకారంగా ఉంది. ఆ విధంగానే ఈరోజు భక్తాదులందరూ వచ్చి ఈ శివాలయంలో అనేకమైన పూజలు చేసుకుంటూ, అలాగే కోటి లింగాలు మాదిరిగా ఇక్కడ కూడా లింగాలు ప్రతిష్ఠ చేసిన వ్యక్తి మన రామిరెడ్డి గారు మరియు మన వారి కొడుకులు శ్రీనివాసరెడ్డి గారు. ఆ విధంగా ఈ ఆలయాన్ని అభివృద్ధి చేసుకుంటూ ముందుకు పోతున్న వీరికి వారి తండ్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మా పంచాయతీలో ఉన్న గ్రామ పెద్దలు కూడా ఈ ఆలయానికి సహకరిస్తూ అనేకమైన కార్యక్రమాలు, అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు అయితేనేమి, అలాగే ఈ రోజు శివరాత్రి సందర్భంగా ఈ డ్రామా కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసిన శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే అనేకమైన కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తున్న మా పంచాయతీలో ఉన్న బసనపల్లి నాయకులందరికీ సహకరిస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శ్రీ గురుభ్యో నమః. బసవనపల్లి శివాలయం ఇది. హిందూపురం బెంగళూరు ప్రధాన రహదారికి ఆనుకుని అనేక చాలా సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. సాక్షాత్తు బసవేశ్వర స్వామి ఇక్కడ కొలువై ఉన్నాడు. ఈ ఆలయం యొక్క విశిష్టత ఏమిటంటే, ఈ ఆలయానికి చాలా ప్రాచీనమైనటువంటి పురాతనమైనటువంటి విశిష్టత ఉంది. ఇక్కడ బసవేశ్వర స్వామిని, బసవన్న విగ్రహాన్ని వేరే గ్రామానికి తరలిస్తూ ఉండగా దారి మధ్యలో ఎడ్ల బండిలో తీసుకెళ్లేటప్పుడు ఆ ఎడ్ల బండి మధ్యలో విరిగిపోయింది. విరిగిపోయిన తర్వాత ఎడ్ల బండిని సరి చేయాలని చెప్పేసి గ్రామస్తులందరూ కూడా వారు భోజనానికి వెళ్ళినటువంటి సమయంలో వాళ్ళు తిరిగి భోజనాన్ని చేసుకుని వచ్చేసరికి ఆ విగ్రహము ఇక్కడ భిన్నమై ఉందన్నమాట. ఆ విగ్రహమైనటువంటి భిన్నమైన విగ్రహాన్ని గ్రామంలోకి తీసుకెళ్లకూడదు, అరిష్టం అని చెప్పేసి కొంతమంది గ్రామస్తులందరూ కూడా అనడంతో ఆ విగ్రహాన్ని ఇక్కడే వదిలిపెట్టేసి వాళ్ళు వాళ్ళ స్వగ్రామానికి వెళ్ళిపోవడం జరిగింది. ఆ తర్వాత ఈ బసవనపల్లి గ్రామస్తులందరూ కూడా కలిసి ఆ విగ్రహాన్ని అలా వదిలేసి వెళ్ళడంతో వాళ్ళందరూ ఆ విగ్రహానికి చిన్నగా, బసవేశ్వర స్వామి విగ్రహానికి చిన్నగా మంటపాన్ని వేశారనమాట. మంటపాన్ని వేసి వాళ్ళు ఉగాది, శ్రీరామనవమి ఇటువంటి పర్వదినాల్లో, శివరాత్రి, కార్తీక మాసాల్లో చిన్న చిన్నగా పూజలు నిర్వహిస్తూ ఉండేటువంటి వాళ్ళు. తర్వాత దాతల సహకారంతో ఇక్కడ ఆ స్వామికి, బసవేశ్వర స్వామికి కొలువైనటువంటి స్థానానికి ఎదురుగా ఒక శివలింగాన్ని ప్రతిష్టాపన చేసి ఇక్కడ స్వామికి బసవేశ్వర స్వామి అని నామకరణం చేసి తర్వాత ఇక్కడ కొద్ది కొద్దిగా దాతల సహకారంతో అన్ని కూడాను విశేషంగా పూజల్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఇక్కడ స్వామివారికి శివలింగానికి ఎదురుగా 54 అడుగుల శివుని విగ్రహాన్ని ప్రతిష్టాపన చేస్తున్నారు. ఇటువంటి శివుని విగ్రహము మన సత్యసాయి జిల్లాలో కానీ అనంతపురం జిల్లాలోని ఎక్కడా కానీ లేని విధంగా శివుని విగ్రహాన్ని ప్రతిష్టాపన చేసి ఆ శివుని విగ్రహం చుట్టూరా భక్తాదుల చేత్తోనే శివలింగాన్ని ప్రతిష్టాపన చేస్తూ ఉన్నారనమాట. అలాగే ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్టాపన చేసినటువంటి భక్తాదులందరికీ కూడా కోరిన వారికి కొంగు బంగారంలా ఈ శివాలయం అనుగ్రహిస్తూ ఉన్నాడు అనమాట. ఇటువంటి శివుడు ఎవరైతే ఏ కోరికతో అయితే ఇక్కడ ప్రతిష్టాపన చేస్తూ ఉన్నారో వారందరికీ కూడా కోరికలు నెరవేరుతూ ఉన్నాయి. పుత్ర సంతానం కావాలని కొందరు, విదేశాలకు వెళ్ళాలని కొందరు, ఉద్యోగం కావాలని కొందరు, ఇలా అనేకమైనటువంటి కోరికలతో ఇక్కడ స్వామివారిని కొలుస్తూ వాళ్ళ కోరిక తీరిన తర్వాత కూడాను ఇక్కడ వచ్చి శివలింగ ప్రతిష్టాపన చేసి వారి మొక్కులన్నీ కూడా తీర్చుకుంటూ ఉన్నారు. అలాగే ఇక్కడ వచ్చేటువంటి భక్తాదులందరికీ కూడా మా కమిటీ వారి తరపున అన్ని సౌకర్యాలు కూడా, సకల సౌకర్యాలు, వాళ్ళు ఉండడానికి నివాసం కానీ, రూమ్ సౌకర్యం కానీ, స్నానపు గదులు కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి ఉన్నారు. స్వామివారి యొక్క మహాశివరాత్రి పర్వదినాన యాక్చువల్లీ మనకు పోయిన సంవత్సరం కంటే ఈసారి రద్దీ ఎక్కువగా ఉంది. ప్రతి సంవత్సరం కూడా రద్దీ పెరుగుతూ ఉంది స్వామివారికి. విశేషంగా ఈసారి స్వామివారికి ప్రతి సంవత్సరం కూడా కళ్యాణోత్సవం, ప్రాకారోత్సవం, మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాలు, చాతుర్యామ పూజలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. స్వామివారి విశేషంగా గిరిజా కళ్యాణ మహోత్సవం అనేటువంటిది ఈసారి జరుగుతూ ఉంటుంది. మనకు ఇక్కడ హిందూపురం పరిసర ప్రాంతాల నుంచే కాకుండా మన సరిహద్దు ప్రాంతంలో ఉన్నటువంటి కర్ణాటక నుంచి కూడా, తర్వాత అలాగే తెలంగాణ నుంచి కూడా చాలా మంది భక్తులు ఇక్కడికి వచ్చేసి వారి కోరికలన్నీ తీర్చుకొని ఇక్కడ జాగరణ రాత్రి అంతా కూడా ఇక్కడే భజనలు, నామ సంకీర్తనలు చేసుకుంటూ స్వామివారిని ఆరాధిస్తూ చాతుర్యామ పూజల్లో విశేషంగా జరిగేటువంటి అర్ధరాత్రి 12 గంటలకు లింగోద్భవ కాలంలో జరిగేటువంటి స్వామివారి యొక్క అభిషేక కార్యక్రమానికి విశేషమైన భక్త జన సమూహం ఇక్కడికి వచ్చి ఆలయ ప్రాంగణం సరిపోక బయటకు కూడా కూర్చొని స్వామివారి దర్శనం కోసం వేచి చూస్తూ ఉంటారు అన్నమాట. లింగోద్భవ కాలంలో చేసేటువంటి అభిషేకం వల్ల వాళ్ళకి ఏవైతే అరిష్టాలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయనేటువంటి నమ్మకంతో స్వామివారిని ఆరాధన చేస్తూ ఉంటారు. ఇక్కడ స్వామివారికి పూజ చేయడం వల్ల మనోరథ సిద్ధి కలుగుతుంది అని చెప్పేసి భక్తుల ప్రగాఢమైనటువంటి నమ్మకము. అందువల్ల ఈ దేవాలయము దినదిన అభివృద్ధి చెందుతూ ఉంటూ పోయిన సంవత్సరం కంటే ఈసారి చాలా విశేషంగా భక్తుల రద్దీ చాలా పెరిగింది. అలాగే మనకు సరిహద్దు ప్రాంతాల్లో కర్ణాటక నుంచి విశేషమైన భక్తాదులు ఇక్కడికి వస్తూ గౌరీబిదనూరు నుంచి కానీ విదురాశ్వత్థము పరిసర ప్రాంతాల నుంచి కూడా చాలా మంది భక్తులు ఉదయం వాళ్ళ చేత్తోనే అభిషేకం. ఇక్కడ స్వామివారి విగ్రహాన్ని ఏర్పాటు చేసి చుట్టూ శివలింగాలు ప్రతిష్టాపన చేస్తూ ఉన్నాము.
ఇక్కడ మామూలుగా మనకు సహస్రలింగ స్థాపన, 1008 లింగాల స్థాపన చేయనటువంటి సంకల్పంతో ఇక్కడ ప్రారంభం చేసినాము. ఇప్పటికీ దాతల సహకారంతో 515 లింగాలు ప్రతిష్టాపన జరిగినాయి. నిన్న కూడా చాలా లింగాలు, 7 లింగాలు ప్రతిష్టాపన చేస్తూ ఉన్నాము. ప్రతి సంవత్సరము కార్తీక మాసము శివరాత్రి పర్వదినాల్లో శివలింగ ప్రతిష్టాపన అనేటువంటి చేస్తూ ఉన్నాము. ఎవరైతే భక్తాదులు సంకల్పం చేసుకుని ఉంటారో వాళ్ళ సంకల్పం తీరిన తర్వాత ఇక్కడికి వచ్చి స్వామివారి లింగ ప్రతిష్టాపన చేసి, అలాగే 41 రోజుల తర్వాత మండల పూజ చేసుకుని వారి మొక్కుని ఇక్కడ తీర్చుకుంటూ ఉంటారు. సాయంత్రం వచ్చేసి ఇక్కడ మనకు సాంస్కృతిక కార్యక్రమంలో భాగంగా ఇక్కడ వచ్చేసి కూచిపూడి కళా ప్రదర్శన అనేటువంటిది, చిన్న పిల్లల చేత కూచిపూడి కళా ప్రదర్శన అనేటువంటిది ఉంటుంది. తర్వాత గిరిజా కళ్యాణ మహోత్సవం ఉంటుంది. అది తర్వాత డ్రామా దశరత్నములు అనేటువంటి, దశాంకములు అనేటువంటిది ఒక డ్రామా ఉంటుంది. ఇవన్నీ కూడా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. సాయంత్రం 6 గంటలకు స్వామివారికి పంచామృతాభిషేకం, తర్వాత లింగోద్భవ కాలంలో తర్వాత స్వామివారికి విశేషమైనటువంటి 108 రకాల ద్రవ్యాలతో స్వామివారికి అభిషేకం జరుగుతుంది. చాతుర్యామ పూజల్లో భాగంగా మళ్ళా 3 గంటలకు, మళ్ళా ఉదయం 6 గంటలకు కూడా అభిషేక కార్యక్రమాలు అనేవి జరుగుతూ ఉంటాయి ఇక్కడ.